రాజు,
దేవుని నామానికి స్తోత్రాలండి. డాడీ గారికి వందనాలు. మరి దేవుడైతే నా పట్ల ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేస్తున్నారు.
పునేష్, పునేష్, ఇంకో మైకి, ఇంకో మైక్ ఇవ్వు.
అయితే నేనైతే సాక్ష్యం చెప్పడానికైతే భయపడుతున్నాను, ఎందుకంటే నాకైతే ధైర్యం సరిపోదు. నేనైతే అండి నా బిడ్డను తీసుకుని ఫస్ట్ సారిగా అయితే ఆ వదిన చెప్తే నేను ఇక్కడికి రావడం జరిగిందండి. బాబు అయితే బీటెక్ చదువున్నాడండి బాబు, అయితే జాబ్ అయితే లేదు. అయితే ప్రైవేట్ కన్నా ఏదైనా చేసుకోవాలండి. ఇక్కడి నుంచి అయితే హైదరాబాద్ వెళ్ళాలంటే వెళ్ళలేదు బాబు అని చెప్పాను. అమ్మ నువ్వు ఎందుకు భయపడుతున్నావు, ఫిబ్రవరి నెలలో వచ్చానండి, ఇదే నెలలో వచ్చాను లాస్ట్ ఇయర్ నేను. అయితే అమ్మ జూన్ జూలై నెలలో కల్లా ఆరు ఆరు ఏడు నెలల్లో నీకు ఏడో నెల కల్లా నీకు దేవుడు ఆశ్చర్యరీతిగా నీకు మేలు చేస్తాడని చెప్పి చెప్పారండి. అయ్యగారు చెప్పిన ఒక నెల ముందే అండి. మరి జూన్ నెలలోనే మా బాబు వెళ్ళటానికి జాబ్లో జాయిన్ అవ్వడానికి దేవుడు ఎంతగానో సాయం చేశాడు. ప్రజెంట్ మా బాబు అయితే జాబ్ చేసుకుంటున్నాడు, జాబ్ చేసుకున్నాడండి బాబు, బ్యాంకులో జాబ్ చేసుకుంటున్నాడు ప్రైవేట్.
చప్పట్లు కొడదాం. హల్లెలూయా.
కానీ వాళ్ళ కొరకు ప్రార్థన చేయండి. మొన్న అయితే లీవులు ఉన్నాయని వచ్చాడండి. బాబులు ఇద్దరు వచ్చినప్పటికీ మాకైతే మేమైతే కొబ్బరి చెట్లు పాడుకున్నామండి అయ్యగారు, గవర్నమెంట్ చెట్లు. అయితే తొంభై వేల మూడు వందలకు మేము పాడు పాడుకున్నామండి. అందులో అయితే ఒక ఆరు మొక్కలేమో చచ్చిపోయిన మొక్కలు వచ్చినాయండి, ఒక ఆరు మొక్కలేమో వేరే వాళ్ళు తీసేసుకున్నారండి. దాని గురించి అడిగామని చెప్పేసి అండి నా భర్తని నా బిడ్డ మీద తిరగబడని కొట్టారు. కొట్టిన తర్వాత వాళ్ళు కొట్టేసండి పెద్ద మనుషుల దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏమో మేము మాట్లాడతామమ్మా కేసు పెట్టొద్దు అన్నారు. మేమైతే అలా వాళ్ళ మాట ప్రకారంగా మేము ఉండిపోతే వాళ్ళు ఇల్లు అయితే కేసు పెట్టారండి. కేసు పెట్టినప్పుడు అయితే పిల్లల్ని రమ్మని చెప్పేసి అంటే నేను చదువుకుని పిల్లల్ని అలాగే అందులోకి పంపించకూడదని నేనైతే బాబునైతే పంపలేదండి. పంపపోయేసరికి మా ఆయన గారు నేను మా పెద్ద బాబు వెళ్ళాము. వెళ్తే వాళ్ళు ఏమన్నారంటే అండి ఇంకా ఆ అబ్బాయి వస్తే కానీ కుదరదు అనేసి అన్నారండి. అనేసి వాళ్ళు వారం రోజులు మామూలుగా ఊరుకున్నారండి. వాళ్ళు ఊరుకున్నారండి. నాకు జాబ్ జాబ్లోంచి ఇది అయిపోతుంది కదమ్మా నేను వెళ్ళిపోతానంటే వెళ్ళిపోయాడండి.
ఇప్పుడు ఎలా జ- ఇప్పుడు ఏం జరిగిందమ్మా?
మొన్న మూడు రోజుల క్రితం పదిహేను రోజులకి మళ్ళీ కబురు పెట్టారండి. కబురు పెట్టినప్పుడు నేను పాస్టర్ గారికి అయితే ఫోన్ చేశానండి అమ్మగారికి. చేస్తే అయ్యగారు అయితే నేను ఎప్పుడు అయ్యగారికి నేనైతే ఫోన్ అయితే చేయలేదండి, నెంబర్ ఉంది. కానీ అమ్మగారికి చేస్తే దేవుడు నా పక్షాన ఉండి అమ్మగారి ఫోన్ అయ్యగారు లిఫ్ట్ చేశారు. ఆ రోజు చేశారండి.
హల్లెలూయా.
చేస్తే నేను ఎంతో సంతోషపడ్డానండి ఆ రోజు. అమ్మ నీకు నువ్వు ఎందుకురా భయపడుతున్నావు, జయం నీ పైనే ఉంటుందమ్మా, నీదే పై చేయి ఉంటుంది, వెళ్ళమ్మా భయపడకని అన్నారు. ఆశ్చర్యరీతిగా మరి దేవుడు ఎంతగానో మేలు చేసి అది ఏమీ లేకుండా దేవుడు ఎంత మేలు చేశాడండి నా పక్షాన. పిల్లడైతే హైదరాబాద్లో ఉంటే ఇప్పుడు తీసుకొస్తావు లేదని ఎస్ఐ గారు అయితే అడ్డమైన మాటలు తిట్టాడండి ఆయన. కానీ ఆయనలో దేవుడే ఉండి మార్చి వీళ్ళేమో అవతల పార్టీ వాళ్ళేమో ఉన్నాడు ఇక్కడే ఉన్నాడంటే లేదండి అయ్యగారు, నేను నిజంగా చెప్తున్నానండి, నేను దేవుడిని నమ్మి ఉన్నాను, అబద్ధమైతే నేను చెప్పనంటే నా మాటకి వినండి. ఆయన అయితే కేసు కొట్టేయడం జరిగిందండి. మాకైతే
కొట్టేశారు కేసు.
ఆశ్చర్యరీతిగా నడిపించారు.
ఏలైచు ఏయ్ హల్లెలూయా.
నాకు ఇంకా కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి, వాటి కొరకు ప్రార్థన చేయండి అయ్యగారు.
అవన్నీ గాలికి దుమ్ము తొలగిపోయినట్లుగా గంభీరమైనటువంటి అద్భుత విడుదల మీకు రాబోతుంది. సంపూర్ణంగా ఈ కేసు ఎలా అయితే కొట్టేశారో అలాగనే ఇంకా అనేక ఆశీర్వాదాలు నీ మీదకు తల మీదకు రాబోతున్నాయి. నీ కుమారుడు కూడా ఫలిస్తాడు, జీతం పెరుగుతాయి, ఇంకా అభివృద్ధిలోకి రాబోతున్నారు. నీ నడుమును కూడా దేవుడు ముడుతున్నాడు. నీ నడుము యొక్క పూసలను దేవుడు తాకుతున్నాడు. కాలు యొక్క ఎముకలను తాకుతున్నాడు. కొత్త బలముతో నింపుతున్నాడు. యిర్మీయా ముప్పై మూడు ఆరు వచనం ప్రకారం మీ అందరికీ ఆరోగ్యం మరల ఇస్తున్నాడు. ఆమేన్. God bless you. Praise Lord.